జనం సొమ్ముతో పార్టీ ప్రచారానికి బాబు సిద్ధం. ఎన్నికల వాతావరణాన్ని వేడెక్కించి ఆ వేడిలో చలి కాచుకునే ప్రయత్నాలు తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు మొదలుపెట్టారు. ఇప్పటికే ప్రజాధనాన్ని విచ్చలవిడిగా ఖర్చు చేస్తూ అప్పుల మీద అప్పులు చేస్తూ రాష్ట్రాన్ని అప్పుల కూపంలోకి నెట్టేశారు. ఈ దేశంలో అయినదానికి కానిదానికి ప్రత్యేక విమానం ఉపయోగించే ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు మాత్రమే. ఇంకే రాష్ట్ర ముఖ్యమంత్రి ఇలాంటి దుబారా ఖర్చు చేయడం లేదు. గడిచిన నాలుగేళ్లలో చంద్రబాబు అనేక అనవసర ఖర్చులు చేసి రాష్ట్రాన్ని దివాళా తీయించారు. హైదరాబాద్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేటాయించిన భవనాలకు మరమ్మతుల పేరుతో కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. ఆ తర్వాత ఓటుకు నోటు కేసు పుణ్యమాని హైదరాబాద్ వదిలి విజయవాడ వచ్చి ఇక్కడ కూడా క్యాంపు కార్యాలయానికి కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. ఆ తర్వాత కరకట్ట కింద లింగమనేని వారి గెస్ట్ హౌస్ తీసుకుని దాని మరమ్మతులకు కోట్లు ఖర్చు చేశారు. ఈ అనవసర ఖర్చులన్నీ పక్కన పెడితే గత నాలుగేళ్లుగా navanirmana deeksha, amaravati భూమి పూజ, amaravati శంకుస్థాపన, amaravati రైతుల విజయం, రైతుల సింగపూర్ యాత్ర, చంద్రబాబు విదేశీ యాత్రలు, విశాఖపట్నంలో పెట్టుబడుల సదస్సులు, విదేశీ ప్రతినిధుల బృందాలు, amaravati సందర్శన, పోలవరం ప్రాజెక్టుకు రాష్ట్ర ప్రజల సందర్శన, సంక్రాంతి సంబరాలు, ఇప్పుడు తాజాగా dharmaporata deeksha. ఇలా ఒక్కటేమిటి అవకాశాలను సందర్భాలను సృష్టించుకొని రాష్ట్ర ఖజానా నుండి కోట్ల రూపాయలు కొల్లగొట్టేస్తున్నారు. ఇక ఎన్నికల వాతావరణం సృష్టించి ఇప్పుడు తాజాగా ప్రభుత్వ సొమ్ముతో పార్టీ ప్రచారానికి సిద్ధమవుతున్నారు. ఇటీవల చంద్రబాబు గుంటూరులో ముస్లింల సదస్సు నిర్వహించారు. అంతకు రెండు నెలల ముందు నెల్లూరులో దళిత తేజం పేరుతో సదస్సు నిర్వహించారు. ఈ నెలలోనో వచ్చే నెలలోనో రాజమండ్రిలో బీసీల సదస్సు, ఆ తర్వాత క్రైస్తవుల సదస్సు, గిరిజనుల సదస్సు, మహిళల సదస్సు, విద్యార్థుల సదస్సు, రైతుల సదస్సు, చేనేత కార్మికుల సదస్సు, ఇలా ఒక్కటేమిటి డజన్ల కొద్దీ సదస్సులు నిర్వహించాలని చంద్రబాబు నిర్ణయించారు. ఈ మేరకు ఆయా సదస్సుల్లో తాను ప్రసంగించేందుకు వీలుగా గత నాలుగేళ్లలో ఆయా వర్గాలకు తమ ప్రభుత్వం ఏం చేసిందో ప్రసంగ పాఠం తయారు చేయమని చంద్రబాబు సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సదస్సులన్నీ రాజకీయ ఉపన్యాసాలకే వాడుకుంటారని అందరికీ తెలిసిందే. ఇలా రాజకీయాలకు రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుండి ఖర్చు చేయడం ఎంతవరకు సమంజసమో ప్రజలే ఆలోచించాలి. అసలే ఆర్థిక లోటుతో ప్రారంభమైన రాష్ట్రానికి ఇలాంటి దుబారా రాజకీయ ఖర్చులు అవసరమా అనేది ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ప్రభుత్వ డబ్బుతో పెట్టే సభల్లో ఆయన చెప్పే పాఠాలు, ఆయన చెప్పే అబద్ధాలు, ఆయన చెప్పని యూటర్న్లు ప్రజలు జాగ్రత్తగా గమనించాల్సి ఉంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.